జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, అదిగో భీష్మ పితామహుడు ఇక శరీర పరిత్యాగానికి ముందర ఎదురుగా సాక్షాత్కరిస్తూ ఉండేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థన చేస్తూ అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, నువ్వు ఆ రోజున అర్జునుడి రథానికి సారథివై అదిగో పగ్గములు పట్టుకున్నావు. పగ్గములు చేజోద్యంబుగా పట్టుచున్, అందంగా పగ్గములు పట్టుకున్నావు, కళ్ళెమును పట్టుకున్నావు, మునికోలన్ వడిబూంచి అదిగో ముళ్ళుకర్ర చేతిలో పట్టుకున్నావు, ఘోటకములన్ మోదించి తాడించుచున్ గుర్రములను నడుపుతూ ఉన్నావు తండ్రి. అదిగో ఆ అందమైనటువంటి, ఆ అద్భుతమైనటువంటి, ఆ దర్శనీయమైనటువంటి, ఆ మోహనాకారమైనటువంటి, లోకాలన్నింటినీ మోహింపచేసేటటువంటి హో కృష్ణ, ఆ రోజటి ఆ రూపాన్ని నేను నా మదిలో చింతింతున శ్రాంతమున్. అట్లాంటి అసాధారణమైనటువంటి నువ్వు సారథ్యాన్ని వహిస్తూ ఉండేటటువంటి స్వరూపము నా మనస్సులో నిలిచిపోయేటట్టుగా చెయ్యవా తండ్రి. హో కృష్ణ, ఆ రోజు కురుక్షేత్ర యుద్ధములో నిన్ను చూసి చూసి ఉన్నారు కనుక ప్రాణాలు వదిలినటువంటి సైనికులంతా కేవల నీ దర్శనమాత్ర సౌభాగ్యము చేత వారి వారి ప్రాణాలు వదిలి వారు వారు వారి యొక్క స్వస్వరూప ఆనంద అనుభవాన్ని పొంది నీ సాయుధ్యాన్ని పొందారు కదా కృష్ణ.
హో శ్రీకృష్ణ, నువ్వు నందవ్రజములో ఉన్నప్పుడు గోపికల మనస్సులన్నింటినీ ఆకర్షించావు కదా. నీ యొక్క లలిత గతి విలాస వల్గుహాస ప్రణయ నిరీక్షణ, నీ సుందరమైనటువంటి గమనములు, నీ సుందరమైనటువంటి హాసములు, నీ సుందరమైనటువంటి ప్రణయ నిరీక్షణములు, పలుకుల నగవుల నడపుల నలుకల నవలోకనముల నాభీరవధూకులముల మనముల తాలిమి కొలుకులు వదలించు ఘనుని కొలిచెదమదిలోన్. హో కృష్ణ, ఆ అందమైనటువంటి నీ నడకలు, ఆ అందమైనటువంటి నీ నవ్వులు, ఆ అందమైనటువంటి నీ నిరీక్షణములు నా మనస్సులో ఎప్పుడూ నిలిచిపోయేటట్టుగా అనుగ్రహించవా తండ్రి. ఆ స్వరూపాన్ని నేను సంతతము నా మదిలో చింతింతున శ్రాంతమున్. హో కృష్ణ, నువ్వు ఆ రోజున గోపికలకి నీ యొక్క దివ్యమైనటువంటి ఆనంద అనుభవాన్ని ఇస్తూ ఇస్తూ ఒక్కసారిగా ఆ గోపికల మధ్యలో నుండి అంతర్ధానమైపోయావు. అయితే గోపికలంతా నీ విరహాన్ని ఓర్వలేక నీ దివ్య చరితారవిందములను మనసారా స్మరిస్తూ, మనసారా అనుకరిస్తూ, ఆ గోపికలు కేవలము నీ యొక్క చరిత్రను అనుకరించి అనుకరించి ముక్తిని పొందారు కదా తండ్రి. వారందరికీ అట్లా ముక్తిని ప్రసాదించావు కదా తండ్రి. హో కృష్ణ, అట్లాంటి దివ్యమైనటువంటి కరుణా కటాక్షము మూర్తీభవించినటువంటి ఓ శ్రీకృష్ణ, నిన్నే నా మదిలో చింతింతున శ్రాంతమున్ సంతతము నా మదిలో నా ఆలోచనలలో నువ్వే ఉండాలి తండ్రి అంటూ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.